అన్నం అయితే పొంగు వస్తుంది. ఒకసారి కదిపెట్టుకుంటే అంతా ఈవెన్గా ఉడికిద్ది, పలుకు లేకుండా. ఒకసారి ఇలా కలుపుకుంటే పొంగు వచ్చేటప్పుడు ఈవెన్గా ఉడికిద్ది అనమాట. ఒకసారి కలిపేసుకుంటా. కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకుంటా. ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం సిమ్లో పెడితే పొంగుతుంది. పసుపు, కొంచెం పసుపు, చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి కదా, ఇవి కడిగేసుకుంటా. శుభ్రం కడుక్కొని రెండుసార్లు అయితే కడుక్కున్నా. ఇవైతే వేసుకుంటున్నా. ఇలా కలుపుకుంటున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటా నీట్గా. ఎల్లకి టైం అయితేనే ఉంది, పదకొండున్నర.
లక్కీ ఇంక రా.
దొడ్లోకి పోదామని ఉందే లేదుగా. ఆ?
కొంచెం లైట్గా వాటర్ వేస్తాను, లైట్గా. కొంచెం వేడి ఆరకుండా ఉంటుందని లేట్ అయిద్ది కదా తినబోయాక.
ఏంటి? అవును, మండే కాదు ట్యూస్డే. సరే కట్టుకో, బట్టలు కట్టుకోను. అయిందా లక్కీ కట్టుకోవటం? అయ్యా ఏది ఇటు చూడు. కానీ అన్నం తినుకోండి పో, ముద్ద తినుకోండి పో. అన్నం వద్దేంటి మరి? బాక్స్లో పెడితే తింటావా స్కూల్లోని? అట్టయితే స్కూలు బాకాకు మాని. అన్న ఎండాకాలం అన్నం తినకుండా పోతే కళ్ళు తిరుగుద్ది. నేను ఆ తెలవదు. అన్నం తింటే అన్నం బాక్స్లో పెడతా తిను. బూందీ పప్పులేసి పెడతా బాక్స్లో తిను.
బూందీ పప్పు వేసి బాక్స్లో పెడతా, కొంచెం కలిపి పెరుగన్నంలో కలిపి పెట్టానా బూందీ పప్ప? అట్టయితే నువ్వు స్కూల్కి వద్దులే మానే. అన్నం తినకుండా ఇప్పుడు మాడు సాయంత్రం వచ్చాక ఆరు ఐదు టైం.
ఓ అన్నం తినకుండా ఎట్టమ్మా?
ఏంటి
అన్నం తినాలి, కడుపు నిండా అన్నం తినాలా, ఆ, మంచిగా చదువుకోవాలి.
టైట్గా వేసుకున్నావా? కూర్చో, పెట్టుకోతా కూర్చో. గొట్టాలు ఉంటేనే అన్నం అని అంటున్నావే లక్కీ అసలుకి. వామ్మో అట్టయితే ఎట్రా వామ్మో. ఆ గొట్టాలు ఆపకపోతే తినవుగా. ఇంక ఇట్రా కాకు ఉండవా, ఇట్రా లక్కీ గాడు. ఇది ఇది ఇది
తీసుకో.
అద్ది చిన్న తొందరది వస్తుందా? రావట్లేదా? నేను తెత్తటి ఫ్యాన్ కాలు కింద కూర్చో, చెమటలు పోతాను. వచ్చిందా? నేను తీస్తా పో, నేను తీస్తలే.
రాట్లా.
ఫ్యాన్ కాలు కింద కూర్చోపో. అప్పుడాలా ఇంక గొట్టాలు వద్దు, అప్పుడమే రెండు వేపుతు మరి.
మరి ఒకప్పుడు రెండు కొట్టు.
నూనె ఉంది ఈడ, వేడి వేడిగా నూనె పడిందంటే మీద పడిందంటే బొబ్బలు వస్తాయి పో.
ఏయ్, గౌతమా,
అడవుడి మీద ఎండాకాలం మళ్ళీ అందులోని. ఐజే ఈజే అంటే టైం ఏడ కుదురుతుంది? పిల్లగాడి కాడేమో ఇంత లేని పిల్లగాడి కాడ.
నువ్వు అది దాసుకో దాన్ని. చెత్త బుట్టలో ఎందుకు పడితే జాగ్రత్తగా నేను ఆ కిటికీలో పెడతాను నువ్వు వాడు బాగా ఆ కిటికీలోది మేము తీసుకొచ్చింది నిన్న ఇప్పుడు. ఇట్రా తలకాయ దూతురా.
దీంట్లో
అట్లా.
నువ్వు రేపు కానీ ఇవాళ కుదరదులే కానీ రేపు రేపు క్రాప్ వేయించుకో. మీ డాడీని వదబట్టి రేపు క్రాప్ వేయించుకో. సాయంత్రం ఐదున్నరకు వచ్చినా ఆరుకు వచ్చినా ఒకవేళ వీలుంటే సాయంత్రం అయినా మీ డాడీకి మీ డాడీని తీసుకుపోయి క్రాప్ వేయించుకో. ఓకే? నా జోలు ఎందుకు నేను ఉంటున్నా, ఎటు పోతున్నావు? మీ బాడీ కాదు మీ డాడీ ఉండడుగా. నువ్వు ఎటంటే అటు వెళ్ళిపోతుందా మీ డాడీ. నేనైతే నువ్వు చెప్పినకెళ్ళి రానుగా. మీ డాడీని మాత్రం నువ్వు బాగా ఆడుకుంటున్నావు. మీ మావ మీ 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 వాళ్ళందరూ పుచ్చ పోసుకున్నారు నేనంటే. నువ్వు అసలు
కుర్చీ ఒకటి తీయండి, నువ్వు కూర్చున్నావా? నీకొకటి నాకు ఒకటి నాన్న.
రావట్లే.
రావట్లేదా? నేను తీస్తా ఉండు.
మరి పప్పుచారు చేస్తుందా?
రేపు పట్టు పట్టు,
రేపు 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 సంవత్సరం చేస్తాం.
టైం సరిపోద్దా? చిన్నంగా జాగ్రత్తగా కూర్చో. బ్యాగ్గా ఎందుకు మంచిగా కూర్చో. ఏది మొహం ఏది ప్లేసు ఎవరన్నా నీవని కూర్చోమ్మా, నిలబడకాకు బస్సులో. ఓకేనా? నేను కొనుక్కో స్నాక్స్, గట్టి పట్టుకొని కూర్చో, మంచి పట్టుకోరా. అమ్మా దేవుడా. ఇగో చూడండి, గొట్టా లేపితేనే అన్నం తినడు, లేకపోతే వద్దు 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 అన్నాడు. ఇక మళ్ళీ పిల్లగాడు వచ్చే సాయంత్రం ఆరు అయిద్దండి. ఇంకా మళ్ళీ పెద్దోళ్ళకి కళ్ళు తిరుగుతున్నాయి, కొంచెం లేట్ అయిందంటే అన్నం తింటాం. ఇంకా నీరసంగానే కళ్ళు తిరిగినట్టు ఉంటుంది. ఇక చిన్నపిల్లడు కదా, ఇంకా తినకుండా ఏమైనా ఏం కావాలమ్మా చెప్పు, నీకు ఏమైనా కావాలా అని అడిగాను.
గొట్టాలు వేపు మమ్మీ అనడం. ఇంకప్పటికప్పుడు ఇక అప్పడాలు రెండు గొట్టాలు కొన్ని వేపాక కొంచెం కడుపు నిండా తినేసి వెళ్ళిపోయాడండి. అంత ఆకలి ఉంది కదా తనకి, అంత ఆకలి ఉంచుకొని కూడా నాకు ఆకలి కావట్లే వద్దు అంటున్నాం. అదే తనకి ఇష్టమైన ఇవి వేయించాక కొంచెం తినేదైనా నాలుగు ముద్దలైనా కొంచెం తిన్నాడు కదా, ఆ ఆకలి కొంచెమైనా ఆకలి ఉందిగా, అవి వేయించకపోతే నాకు వద్దు అంటుండం. ఆ ఆకలితోనైనా ఇంకా స్కూల్కి వెళ్ళేవాడే. నేనైతే అడిగాను మమ్మల్ని, నాకు కొంచెం ఎవరికైనా టెన్షన్గా ఉంటుంది కదా, ఏం కావాలి చెప్పంటే గొట్టాలు కావాలంటే వేపా. ఇక పెట్టాక ఎట్ట పాపం తినేసి వెళ్ళాడులేండి. ఇంక ఇవాళ మండే రోజు కూడా టెన్త్ ఎగ్జామ్ ఉందనుకుంటండి, ఇక ఫైనల్గా అయిపోతాయి అనుకోండి సోమవారంతో, అంతేనా? ఇంకా మంగళవారం నుంచి పొద్దున్నే ఇంకా మార్నింగ్ టైం అనమాట, మార్నింగ్ సెషన్ అనమాట. ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇచ్చిన దాకా పొద్దున్నే వెళ్ళి మధ్యాహ్నానికి రావటం. ఇప్పుడు దాకా టెన్త్ వాళ్ళు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి పది రోజులు పదిహేడు రోజుల నుంచి ఇంకా ఒక రోజు మధ్యాహ్నం, ఒక రోజు అయిపోయిందా? రాసినవా? మండేతో అయిపోతాయా? పర్వాలేదు బాగానే రాసినవా? ఈజీగా ఉందా? మాస్టర్ వచ్చారా? తెలుగు మాస్టర్ అతను అన్నారుగా, బాయ్స్ దగ్గరికి వెళ్ళారేమో. Okay okay. ఇంకా ఇంకా టెన్త్ వాళ్ళు ఎగ్జామ్ రాసే వస్తున్నారు. ఇక వాళ్ళు వచ్చే టయానికి వీళ్ళు వెళ్ళాలన్నమాట మా పిల్లలు స్కూల్కి. ఇంకా సోమవారంతోనే ఫైనల్ కదా, ఇంకా సోమవారంతో అయిపోతాయి. ఇక వాళ్ళు పొద్దున్నే వెళ్ళి ఈ టయానికి అయితే ఇక వచ్చేస్తారు. ఇక మా మంగళవారం నుంచే ఇంకా హాలిడేస్ ఇచ్చిందాక పొద్దున్నే పోయి మధ్యాహ్నం వస్తారు. ఎండ అయ్యాక పిల్లలు మధ్యాహ్నం కూడా పోవట్లేదండి, ఒక రోజు వెళ్తే ఒక రోజు వెళ్ళట్లేదు. ఇంకా వాళ్ళు పేసి పెడుతున్నారు ఎండకు, నేను వెళ్ళను నేను వెళ్ళను అని చెప్పేసి. ఇంకా అయిపోయిందిగా. గిన్నెలు రుద్దాలా, బట్టలు స్నానాలు చేసిన బట్టలు ఉన్నాయి, ఆ బట్టలు ఉతకాలా. ఇంక ఇవన్నీ గిన్నెల్లో పెట్టేసుకొని కడుగుతానండి. ఇవన్నీ గిన్నెలో కడిగేస్తాను.
కడుక్కుంటే ఇక సాయంత్రం అయితే అన్నం గిన్నె ఒకటి ఉంటుంది కాబట్టి అన్నం డబర అది నైట్ అయినా రుద్దుకోవచ్చు. ఇక బియ్యం కడిగేస్తాం, మళ్ళీ నైట్ వంట చేస్తాం కదా, అన్నం వండుకుంటాం కదా, ఇక అప్పుడైనా కడుగు వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇక ప్రస్తుతానికి మార్నింగ్ చేసిన టిఫిన్ చేసిన అన్నీ ఉన్నాయి కదా, అవి కూర గిన్నెలు అయితే రుద్దుతున్నాయి. ఈ అన్నం డబర ఒకటి ఉంటుంది. ఈ అన్నం డబరాని ఇప్పుడు అన్నం తిన్న ప్లేట్లు ఉంటాయి, అవి సాయంత్రం అయితే కడుక్కోవచ్చు. ఇగో ఇక ఇవన్నీ కడిగేస్తాను. మరి చూడండి గిన్నెలన్నీ రుద్దుకున్నా ఇవన్నీ. ఇంకా బట్టలు ఉన్నాయి కదా స్నానాలు చేసినాయి, ఇవైతే పిండేసుకుంటున్నాను, పిండేసాను. ఇక ఇవి ఆరేస్తే ఇవైతే ఆరేస్తున్నాయిగా. ఇంకా మినపప్పు అయితే నానేసుకుంటా రేపటికి ఇడ్లీకి వచ్చేసి.
కడిగేసి ఇడ్లీకి వేసుకుంటే మళ్ళీ రెండు మూడు రోజుల దాకా ప్రాబ్లం ఉండదుగా, అందుకే ఇడ్లీకి అయితే నానబెట్టానండి. అమ్మయ్య, ఇంకా వంటగది అయితే ఒక్కటి ఊడిసి అవన్నీ సర్దుకోవాలి. సర్దేసుకుంటే ఇదంతా గిన్నెలన్నీ షింకులో మొత్తం తీసి నీట్గా షింక్ అంతా ఇవి టైల్స్ కాదు కదండి, మామూలుగా ఇవి పోసిన బండలు ఉంటాయి కదా, బండలతో పోసిందండి ఇది. అందుకే కొంచెం రెండు రో ఒక రెండు మూడు రోజులు కడకపోయినా ఇది షింకు కొంచెం ఇట్లాగ నల్లగా పాచి పట్టినట్టు అలాగ అవుతుంది. దీనికి టైల్స్ అంటించుకుంటారు, కాకపోతే ఇంకెందుకు లేరు, మేమైతే అంటీలేదు, ఇక ఇలానే యూజ్ చేస్తున్నాం. ఇవి పెట్టు మామూలుగా పోస్తారు కదా, పోసి పెడతారు కదా అవి ఈ బండలో ఇవి ఇవి ఉంటాయి కదా సైడు సైడు, ఇది ఇది కింద పోసింది, ఇవి పోసిన బండలే. అందుకే కొంచెం టైల్స్ అయితే అంతగా కిందగా అట్లా నల్లంగా ఓ ఇక అయితే లేటో కట్టలేండి. పల్లెటూర్లలో మనకన్నీ ఇవి మాత్రం ఉందన్న గ్రేటే. ఇక అన్నీ ఉన్నాయి, అన్ని గిన్నెలు చాలా ఉన్నాయి అని టిఫిన్ చేసిన గిన్నెలు ఉంటాయి కదా, ఇక టిఫిన్ చేసిన ఇవన్నీ ఉన్నాయి. ఇక ఏడ నిలబడి రుద్దలేక ఇక నేనైతే అన్నీ ఒక్కాడేసుకొని రుద్దుకుంటున్నామండి. సాయంత్రం అయితే కొంచెం తక్కువగా ఉంటాయి కదా, అప్పుడు ఇందులోనైతే రుద్దుకోవచ్చు. ఇదంతా శుభ్రంగా తోడవాలి, ఇదంతా శుభ్రంగా తూడిచేసి అంతా నీట్గా సర్దేసుకుంటాయిగా. బేషన్ తెచ్చేసి గిన్నెలది లోపలైతే పెట్టేస్తాయిగా.